Hello అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? నవంబర్ ఇరవై ఏడు ఎడారిలో సెలయేర్లు విందామా? దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఏడో వచనం. హిమాలయ పర్వతాల్లో ఎక్కడో పైన ప్రతి ఏడు దేవుడు ఒక అద్భుతాన్ని చేస్తుంటాడు. మంచు కురిసిన చోట్ల ఐసుగడ్డలు కట్టి మట్టిని గట్టిగా కప్పేసి ఉంటాయి. ఎండ వెలుతురు చలి రాత్రుల వణికింపు వల ఆ నేలను తాకదు. ఆ మంచు గడ్డలను చీల్చుకుని అత్యంత ఆకర్షణీయమైన పూలు బయటకు వచ్చి వికసిస్తాయి. గడిచిన ఎండాకాలమంతా ఆ మొక్క నేల మీద పాకుతూ తన ఆకులను కొమ్మలను వ్యాపింపజేస్తుంది. సూర్యరశ్మినంతా ఆత్రంగా తాగుతుంది. ఆ వేడిమినంతటినీ చలికాలం పొడుగునా తన వేళ్లతో భద్రంగా దాచుకుంటుంది. వసంతం రాగానే మంచు గడ్డల కింద ఉన్న మొక్కల్లో చలనం వస్తుంది. దానిలో నుంచి పుట్టిన వేడి మంచు పొరను కొద్ది కొద్దిగా కరిగిస్తూ ఆ మొగ్గ పెరుగుతూ ఉంటుంది. ఆ మొగ్గ అలా చొచ్చుకుంటూ వస్తున్నప్పుడు మంచులో చిన్న గాలి ప్రదేశం ఎప్పుడూ ఆ మొగ్గ చుట్టూ ఉంటుంది. మంచు పొరను తొలుచుకొని మొగ్గ బయటకి వచ్చిన తర్వాత సూర్యరశ్మిలో ఇది అందంగా వికసిస్తుంది. ఎండలో మంచుగడ్డ తలతలలాడినట్టుగానే పుష్పపు మఖమల్ ఎరుపుదనం తలతలలాడుతుంది. స్ఫటికంలా స్వచ్ఛంగా మెరిసే ఈ పువ్వు మన హృదయంతో మాట్లాడినంత స్పష్టంగా వెచ్చని వాతావరణంలో విరగబూసిన బంగారపు రంగుల పూలు మాట్లాడలేవు. స్ఫటికంలా స్వచ్ఛంగా మెరిసే ఈ పువ్వు మన హృదయంతో మాట్లాడినంత స్పష్టంగా వెచ్చని వాతావరణంలో విరగబూసిన బంగారు రంగు పూలు మాట్లాడలేవు. అసాధ్యాలు సాధ్యం కావడాన్ని చూడటానికి మనం కుతూహలపడుతుంటాం. దేవునికి కూడా ఇదే ఇష్టం. చివరిదాకా ఎదుర్కోండి. మానవపరమైన ఆశలు, ప్రయత్నాలన్నీ దేవుని శక్తికి ఆటంకాలే. ఎదురై ఎదురైన ఎదురైన కష్టాలన్నిటినీ పడేసి మూట కట్టండి. మీరు వేయగలిగిన అన్నిటినీ వేసి మోపు కట్టండి. అది అసాధ్యం అనే ప్రసక్తి తేవద్దు. విశ్వాసం దేవుని వైపుకి చూస్తుంది. మన దేవుడు అసాధ్యాలకు దేవుడు. Praise the Lord.